తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయం సంపాదించుకుంటూ ఎటువంటి రోగాల బారిన పడకుండా ప్రకృతి వ్యవసాయం దోహదపడుతుంది అని తూర్పుగోదావరి జిల్లా ప్రకృతి వ్యవసాయం అడిషనల్ ప్రాజెక్ట్ మేనేజర్ మహబూబ్ వల్లి పేర్కొన్నారు. రాజానగరం నియోజకవర్గంలో ఎక్కువగా వరి, మొక్కజొన్న పంటలు పండిస్తున్నారు అని, ఈ సీజన్లో కత్తెర పురుగు ఆశించి చెట్టు మొదట్లో చేరి నాశనం చేసే అవకాశాలు ఉన్నాయని, రైతులందరూ డ్రోన్ సహాయంతో అగ్రాస్త్రం, ఇంగువ, వేపగింజల కషాయం మూడింటి మిశ్రమాలతో సుమారు 120 ఎకరాలకు పిచికారీ చేసి చీడపీడలు సోకకుండా జాగ్రత్త పడుతున్నారని అన్నారు.
నమస్కారం, నా పేరు Mahaboob Vali, additional district project manager, ప్రకృతి వ్యవసాయం, తూర్పుగోదావరి జిల్లా. ఇప్పుడు మనము సీతానగరం మండలం నాగంపల్లి గ్రామంలో ఉండడం జరిగింది. సో ఇక్కడ రైతులందరూ కూడా ఎక్కువ శాతము వరి అలాగే మొక్కజొన్న పండించే రైతులు ఇక్కడ ఉన్నారు. ఈ సీజన్లో మొక్కజొన్నకు కానీ వరికి కానీ ఈ కత్తెర పురుగు ఆశించి మొదలు చెట్టు మొదల్లోని నాశనం చేసే అవకాశం ఉన్నది. కాబట్టి ఇక్కడ రైతులందరూ కూడా డ్రోన్ సహాయంతో అగ్నాస్త్రము, వేపగింజల కషాయము, ఇంగువ ద్రావణాలు మూడు కలిపి ఇక్కడ సుమారుగా 120 ఎకరాల్లో డ్రోన్ తోటి రైతులందరూ స్ప్రేయింగ్ చేయించడం జరుగుతుంది. ఆ రైతులందరూ కూడా గతంలో 2-3 ఎకరాలు చేసే రైతులందరూ కూడా ఇప్పుడు అందరూ ప్రకృతి వ్యవసాయ వైపు మొగ్గు చూపుతున్నారు. సో ఆ రైతులు చెప్పే దాంట్లో కూడా ఏంటంటే ప్రకృతి వ్యవసాయానికి కన్వెన్షనల్ కెమికల్ ఫార్మింగ్కి కూడా 1-2 బస్తాలు తప్పించి ఎక్కువ డిఫరెన్స్ రావడం లేదు అన్నారు. తర్వాత అలాగే ఖర్చులు కూడా ప్రకృతి వ్యవసాయంలో చాలా తక్కువ అవుతుంది, అదే కన్వెన్షనల్ ఫార్మింగ్లో అయితే ఎక్కువ అవుతుంది. కాబట్టి ప్రకృతి వ్యవసాయ వైపు ఎక్కువ మొగ్గు చూపుతున్నారు. సుమారు రైతులందరూ ఇక్కడ ఒక్కొక్కరు 50 ఎకరాలు, 60 ఎకరాలు చేసే రైతులందరూ కూడా ప్రకృతి వ్యవసాయ విధానాలు అవలంబిస్తామని వాళ్ళు ఆ రైతుల దగ్గర ఉండి వాళ్ళు పొలాల్లో డ్రోన్ తోటి కషాయాలు స్ప్రేయింగ్ అది చేయించుకోవడం జరుగుతుంది. అలాగే ఈ రైతులు ఈ వరి వేయడానికి ముందుగా వాళ్ళు PMDS నవధాన్యాలు 12-13 కేజీలు వాళ్ళు వివిధ రకాల ధాన్యాలన్నీ కూడా పొలాల్లో చల్లి దాన్ని రోటోవేటర్ తోటి మట్టిలో కలపడం జరిగింది. సో ఈ సంవత్సరము దిగుబడులు సమానంగా వస్తాయని చెప్పేసి మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. సో ఈ రైతులందరూ డ్రోన్ తోటి కషాయాలు స్ప్రే చేసుకుంటున్న రైతులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మిగిలిన వారు కూడా ఈ పద్ధతులు అవలంబించాల్సిందిగా కోరుచున్నాము. సో ఇప్పుడు ప్రకృతి వ్యవసాయము తూర్పుగోదావరి జిల్లాల్లో 40,000 ఎకరాల్లో రైతులందరూ చేయడం జరుగుతుంది. సో ముఖ్యంగా ఈ కోరుకొండ డివిజన్లో వచ్చి 8,000 నుంచి 9,000 మంది రైతులు అందరూ కూడా ఇక్కడ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. ఈ రానున్న రోజుల్లో ఇంకా ఎక్కువ మంది ప్రకృతి వ్యవసాయం దిశగా ముందుకు వెళ్ళేటట్టుగా ఇక్కడ రైతులందరూ కూడా వాళ్ళు సోదర రైతులతోటి చెప్తూ వాళ్ళని కూడా రైతులందరూ ప్రోత్సహించడం జరుగుతూ ఉందండి.
సో ఈ రైతులు మోటివేట్ అయ్యే విధానంలో మన ప్రకృతి వ్యవసాయ సిబ్బంది ఐసీఆర్పీలు ఉన్నారు. ప్రతి గ్రామ సంఘానికి ఒక ఐసీఆర్పీ ఉంటారు. అలాగే 6-7 గ్రామ సంఘాలకి కలిపి ఒక యూనిట్ ఇన్ఛార్జ్ ఉంటారు. వాళ్ళందరినీ 2-3 మండలాల్లో మానిటర్ చేయడానికి ఎంటీఎన్ ఉంటారు. వీళ్ళందరూ ఆ కషాయాలు తయారు చేసేటప్పుడు కూడా రైతులందరినీ పిలుచుకుని వాళ్ళ ఆధ్వర్యంలోనే చేయడం వల్ల ఏంటంటే రైతులకి బాగా నమ్మకం కలుగుతుంది, ఇది బాగా పనిచేస్తుంది అని. సో కాబట్టి ఇది ప్రకృతి వ్యవసాయ విధానాలన్నీ కూడా బాగా ముందుకు వెళ్తాయని రైతులు సపోర్ట్ చేస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
సీతానగరం మండలం నాగంపల్లి గ్రామం అండి మాది. నా పేరు సోమేష్ అండి. మేము ఒక 30-40 ఎకరాలు చేస్తానండి. కాకపోతే ఫస్ట్ మామూలుగా మన వ్యవసాయం చేసేవాడిని అండి. కాకపోతే వీళ్ళ సారాళ్ళు వీళ్ళందరూ వచ్చి, కాదండి మీరు ప్రకృతి వ్యవసాయం చేయాలి, మా దగ్గర ఉన్నాయి మందులు అని ఇస్తామని 2 సంవత్సరాల నుంచి ఒక 2 ఎకరాలు వేరుపాటుగా చేస్తున్నారండి. మేము కూడా వాళ్ళకి తగ్గట్టుగా అనుగుణంగా చేసాము. దానికి దీనికి ఒక బస్తా 2 బస్తాలు తేడా కానీ పెద్ద తేడా రాలేదు. దాని గురించి ఇంకా మనం మామూలు మందులు ఎందుకని ఈ సంవత్సరం మొత్తం 30 ఎకరాలు కూడా ప్రకృతి వ్యవసాయం చేద్దామని ఇంక వీళ్ళ ద్వారాగానే అన్నీ కూడా మందులు అవి కల్పించి 3 రోజుల నుంచి ఇవన్నీ సిద్ధం చేసి ఈరోజు పిచికారీ చేస్తున్నామండి.
డ్రోన్ ద్వారా.
డ్రోన్ ద్వారా వీళ్ళే దాన్ని డ్రోన్ కూడా వీళ్ళే పిలిచారు. వీళ్ళ సపోర్ట్తో మేము కూడా ఈ ప్రకృతి వ్యవసాయం చేద్దామని అనుకుంటున్నామండి. వీళ్ళ ప్రతిరోజు తిరిగి వ్యవసాయం ఎలాగుంది ఏంటని చూసి మాకు అన్నీ అవగాహన చెప్తున్నారు. నిన్న కషాయాలు అవి కూడా తయారు చేసేటప్పుడు కూడా మమ్మల్ని కేకేశారు, చూసాము. మాకు నచ్చి ఆ యొక్క విధానాన్ని మేము పాటిద్దామని ఈ యొక్క వ్యవసాయం చేస్తున్నామండి.
ఏమన్నా మీకు డిఫరెన్స్ కనబడిందా?
పెట్టుబడి అంటే అండి మరి దానికి మందు కొట్టాలు ఉంటాయండి. మన స్థాయిని బట్టి ఒక ట్రిప్కి వచ్చి 2000 నుంచి 3000 అవుతుందండి మామూలు మందులు అయితే. ఇవి అయితే ఒక 500-600 అయిపోతుందండి ఎకరానికి.
ఎకరానికి.
అదండి, దానివల్ల మనకు చాలా మిగులు వస్తుంది. తర్వాత మనం ధాన్యంలో అయితే 2-3 కాటాలు తప్ప దానికన్నా డిఫరెన్స్ ఏమి ఉండలేదు. దానివల్ల మళ్ళీ మనకి కూడా కొనేవాళ్ళు కూడా నేను ముందుకు వచ్చి కొంటున్నారండి ఆర్గానిక్ రైస్ అని. అది కూడా వీళ్ళే చేస్తున్నారండి కొనుగోలు అది.
కొనుగోలు కూడా.
దాని గురించి ఇది మేము పాటిస్తున్నామండి ఈ సంవత్సరం.
పేరు?
మాది సీతానగరం మండలం నాగంపల్లి గ్రామం అండి. గద్దె సత్యనారాయణ అండి నా పేరు. మేము 25 ఎకరాలు చేస్తామండి వ్యవసాయం. ఏదో పోయిన సంవత్సరం 2 ఎకరాలు కొట్టించాడండి మా పోసి మా అందరితోటి. బాగుందని ఈ సంవత్సరం ఒక 20 ఎకరాలు కొడుతున్నాం సార్. ఇప్పుడు నిన్న మందులు అయ్యి నిన్న అన్ని తయారు చేశారు 3 రోజుల నుంచి, రేపు కొడతారండి మాది.
సార్, మాది చిన్నకొండపూడి అండి, సీతానగరం మండలం చిన్నకొండపూడి అండి.
మీది ఏ ఊరండి? ఏ చిన్నకొండపండి. ఏం పేరు అన్నారు?
మేడిశెట్టి సీన్ అండి.
మీరు ప్రకృతి వ్యవసాయం ఎప్పటి నుండి చేస్తున్నారు?
4 సంవత్సరాలు బట్టి అండి.
4 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఎన్ని ఎకరాలు చేస్తున్నారు?
ముందైతే 6 ఎకరాలు వేసామండి, ఇప్పుడైతే 15 ఎకరాలు దాకా.
దాంట్లో లాభం వచ్చిందనేసి ఇప్పుడు
ఇంకొంచెం పెంచామండి వ్యవసాయం.
పెంచారు. ఇది రైతులందరికీ మీరు చెప్తున్నారా?
చెప్తున్నానండి, మా పక్క వాళ్ళు కూడా చూసి వాళ్ళు కూడా చేతకే వాళ్ళు వస్తున్నారండి ముందు.